హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏమిటి, అసలు మ్యూచువల్ ఫండ్స్లో మనం పెట్టుబడి ఎందుకు పెట్టాలి, రిటర్న్స్ అన్నవి మ్యూచువల్ ఫండ్స్లో ఎలా వస్తాయి, మ్యూచువల్ ఫండ్స్ అన్నవి ఎన్ని రకాలు, మ్యూచువల్ ఫండ్స్లో మనం ఎన్ని సంవత్సరాలు ఉంచడం వల్ల మనీని మనకి లాభం అనేది ఎక్కువ వస్తుంది అన్న విషయాలు అయితే పూర్తిగా అయితే చూద్దామండి. వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో విషయాలు అయితే తెలుసుకుంటారు. ఫస్ట్ మనం మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏంటో కూడా వివరంగా అయితే చూద్దాం. మనము స్టాక్ మార్కెట్లో ఒక్క కంపెనీ షేర్స్ కొంటాం. కొన్నప్పుడు ఎలా ఉంటుందంటే ఆ కంపెనీ ఏదైతే మనం షేర్స్ కొన్నామో ఆ కంపెనీ సరిగ్గా పర్ఫామ్ చేయొచ్చు, లేకపోతే చేయకపోవచ్చు. అది మంచిగా పర్ఫామ్ చేసిందంటే కనుక ప్రాఫిట్స్లో ఉంటుంది. అప్పుడు మనం కొన్న షేర్స్ ఏవైతే ఉన్నాయో అవి మనకి ప్రాఫిట్ని అయితే తెచ్చిపెడతాయి. అదే కనుక సరిగ్గా పర్ఫామ్ చేయలేదు అనుకుంటే అప్పుడు మనకి అవి లాస్ వస్తుంది. మ్యూచువల్ ఫండ్స్లో ఎలా ఉంటుందంటే మనం పెట్టే డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బుల్ని ఒకే కంపెనీలో కాకుండా ఒక ముప్పై నలభై యాభై కంపెనీల్లో ఇన్వెస్ట్ చేస్తుంది. అలా ఇన్వెస్ట్ చేయడం వల్ల మనం ఒక కంపెనీలో మాత్రమే పెట్టలేదు కాబట్టి మనం ఒక కంపెనీ సరిగ్గా పర్ఫామ్ చేసినా చేయకపోయినా ఇంకో కంపెనీ బాగా పర్ఫామ్ చేయొచ్చు. అప్పుడు మనం ఈ మ్యూచువల్ ఫండ్స్లో డబ్బులు పెట్టడం వల్ల మనకి ఎలా ఉంటుందంటే లాస్ అనేది ఎక్కువగా రాదు. ఎందుకంటే మనం ఒక్క దాంట్లో పెట్టిన దానికి మనం ముప్పై నలభై కంపెనీల్లో పెట్టిన దానికి డిఫరెన్స్ అయితే ఉంటుంది కదా. సో అందులో కొన్ని కంపెనీస్ సరిగ్గా పర్ఫామ్ చేయొచ్చు, కొన్ని కంపెనీస్ సరిగ్గా పర్ఫామ్ చేయకపోవచ్చు. రిస్క్ అన్నది మ్యూచువల్ ఫండ్స్లో ఎలా ఉంటుందంటే తక్కువగా ఉంటుంది. ఇలాగా మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏంటంటే మనము పెట్టే పెట్టుబడి ఏదైతే ఉందో అది ఒక్క కంపెనీలో కాకుండా ఎక్కువ కంపెనీస్లో పెట్టడాన్ని మ్యూచువల్ ఫండ్స్ అంటారు. మనం కనుక మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే కనుక మనం వేలే కట్టక్కర్లేదు, వంద రూపాయలతో కూడా మనం మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ అయితే చేసుకోవచ్చు. మనం పెట్టే వంద రూపాయలని డిస్ట్రిబ్యూట్ చేసి మిగతా అన్ని కంపెనీల్లో వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ అయితే పెడతారు. ఎవరు ఈ ఇన్వెస్ట్మెంట్ అంతా పెడతారు, ఇదంతా ఎవరు చూసుకుంటారంటే ఒక ఫండ్ మేనేజర్ ఒక అతను ఉంటారు. అతను ఇదంతా కూడా చూసుకుంటారు. ఈ ఫండ్ మేనేజర్కు ఉన్న ఎక్స్పీరియన్స్ రిస్క్ అనేది తగ్గుతుంది. ఈయనకి మనం పే చేసే ఫీ ఏదైతే ఉందో దాన్ని ఎక్స్పెన్స్ రేషియో అని. ఇప్పుడు మనం మ్యూచువల్ ఫండ్స్లో ఎందుకు పెట్టుబడి పెట్టాలి అన్నదైతే చూద్దాము. మనము సేవింగ్స్ అనేవి ఎందుకు చేసుకుంటాం? మనం సేవింగ్స్ ఎందుకు చేసుకుంటామంటే ఫ్యూచర్లో మనం హ్యాపీగా ఉండడం కోసం మనం సేవింగ్స్ చేసుకుంటాం. మనం చేసుకున్న సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి మంచి రిటర్న్స్ వచ్చేలా చూసుకొని సేవింగ్స్ చేసుకోవాలి. ఎందుకని మంచి రిటర్న్స్ వచ్చేలా చూసుకొని సేవింగ్స్ చేసుకోవాలి అంటే అంటే కనుక మనకి ఇన్ఫ్లేషన్ అన్నది దృష్టిలో పెట్టుకొని మనం సేవింగ్స్ అన్నది చేసుకోవాలి. మనము ఎక్కువ రిటర్న్స్ వచ్చే దానిలో ఇన్వెస్ట్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనము ఇన్ఫ్లేషన్ని బీట్ చేయగలుగుతాం. అసలు ఇన్ఫ్లేషన్ అంటే ఏంటి? ఇన్ఫ్లేషన్ అంటే ధరల పెరుగుదల. రూపాయి విలువ ప్రతి సంవత్సరానికి ఒకసారి రూపాయి విలువ అన్నది క్షీణిస్తుంది. అది ఎంత పర్సెంట్ ఉంటుంది ప్రతి సంవత్సరం ఈ ఇన్ఫ్లేషన్ అన్నది అన్నది మనం చూసుకున్నట్టయితే ఫైవ్ పర్సెంట్ ఇన్ఫ్లేషన్ అనేది ఉంటుంది. ఈ ఫైవ్ పర్సెంట్ ప్రతి సంవత్సరం ఇన్ఫ్లేషన్ అనేది ఉంటుంది కాబట్టి మనము మనకి వచ్చే ఈ రిటర్న్స్ ఏవైతే ఉన్నాయో అవి మనకి సిక్స్ పర్సెంట్ ఎబోవ్ వచ్చేలాగా చూసుకొని మనమైతే ఇన్వెస్ట్ అయితే చేసుకోవాలి. మనం గనక మనం ఎక్కడెక్కడ సేవింగ్స్ చేసుకుంటామో బ్యాంకుల్లోని, పోస్ట్ ఆఫీసుల్లోని, ఇన్సూరెన్స్లో, వాటిలో వీటిలో చేసుకుంటాం. వీటన్నిటిలో కనుక మనం చూసుకుంటే రిటర్న్స్ ఎలా ఉంటుందంటే సెవెన్ టు ఎయిట్ పర్సెంట్ మాత్రమే ఇందులో మనకి రిటర్న్స్ అనేవి వస్తాయి. అదే కనుక మనం మ్యూచువల్ ఫండ్స్లో కనుక చూసుకున్నట్టయితే మ్యూచువల్ ఫండ్స్లో రిటర్న్స్ ఎలా ఉంటాయంటే ట్వెల్వ్ పర్సెంట్ ఎబోవ్ ఉంటుంది. అదే మనకి లంసమ్ అయితే కనుక ట్వంటీ టూ పర్సెంట్ వరకు మనకి రిటర్న్స్ అయితే వస్తాయి. సో మనం చేసిన ఈ ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో అది మంచి రిటర్న్స్ తీసుకొస్తే మనకి ఫైనాన్షియల్ గ్రోత్ అనేది బాగుంటుంది. మనము ఒకటి ఆర్థికంగా ఎదగాలంటే మనం ఒకటి ఇన్కమ్ అయినా పెంచుకోవాలి, లేకపోతే మనము ఇన్వెస్ట్ చేసే ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో అది సరైన ప్లేస్లో మంచి రిటర్న్స్ వచ్చేలాగా చూసుకొని అయితే చేసుకోవాలి. మనం పెట్టే ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో అది కాంపౌండింగ్ అయ్యేలాగా చూసుకోవాలి. కాంపౌండింగ్ అంటే ఏంటి అంటే చక్రవడ్డీ. చక్రవడ్డీ అంటే మనకి అసలుకి వడ్డీకి కలిపి మళ్ళీ వడ్డీ వస్తుంది, మళ్ళీ మళ్ళీ రెండు వడ్డీలకి అసలుకి కలిపి మళ్ళీ వడ్డీ వస్తుంది. అదంతా దాన్ని కలిపి మనం చక్రవడ్డీ అంటాం. అంటే మనం పెట్టే పెట్టుబడి ఏదైతే ఉందో అది మనకి చక్రవడ్డీని తెచ్చేలా ఉండాలి. అందుకనే మనము మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల మనకి మంచి రిటర్న్స్ అయితే వస్తాయి. ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్ మనం అసలు ఎన్ని రకాలు అన్నదైతే చూద్దాం. మ్యూచువల్ ఫండ్స్ అనేవి రెండు రకాలు. ఒకటి ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్, ఇంకొకటి debt mutual funds. Equity mutual funds అంటే మనము కొన్ని కంపెనీల్లో షేర్స్ కొనడం, వాటిని ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్ అంటారు. అదే డెట్ మ్యూచువల్ ఫండ్స్ అంటే ఎలా ఉంటుందంటే గవర్నమెంట్ కానీ లేదంటే ప్రైవేట్ కంపెనీస్ కానీ వాటికి డబ్బు అవసరమైనప్పుడు పబ్లిక్లోకి కొన్ని బాండ్స్ అనేవి రిలీజ్ చేస్తారు. ఆ రిలీజ్ చేసిన బాండ్స్ ఏవైతే ఉంటాయో వాటికి ఒక టైం అన్నది పెట్టి రిలీజ్ చేస్తారు. అంటే ఒక ఐదు సంవత్సరాలకో లేకపోతే పది సంవత్సరాలకో అలా ఒక టైంతో ఆ బాండ్స్ అనేవి రిలీజ్ చేస్తారు. ఆ బాండ్స్ అనేవి డెట్ బాండ్స్ అనేవి మనం కొనుక్కున్నప్పుడు మనకి ఈ మెచ్యూరిటీ పీరియడ్ ఏదైతే ఉందో అది పూర్తయిపోయిన తర్వాత వాటి వడ్డీతో కలిపి మనకి వస్తుంది. దీంట్లో వడ్డీ కనుక ఎంత ఉంటుంది అని కనుక చూసుకున్నట్టయితే కనుక minimum nine percent to ten percent వరకు కూడా వడ్డీ అనేది ఉంటుంది. ఇప్పుడు మ్యూచువల్ ఫండ్ స్కీమ్స్ అనేవి రెండు రకాలు. ఒకటి డైరెక్ట్ ప్లాను, ఇంకొకటి రెగ్యులర్ ప్లాన్. డైరెక్ట్ ప్లాన్ అంటే ఏంటి? మనము మ్యూచువల్ ఫండ్స్లోని డైరెక్ట్గా ఇన్వెస్ట్ చేయడాన్ని డైరెక్ట్ ప్లాన్ అంటారు. అదే కనుక రెగ్యులర్ ప్లాన్ కనుక చూసుకున్నట్లయితే కనుక మనకి మ్యూచువల్ ఫండ్స్ గురించి సరిగ్గా అవగాహన లేనప్పుడు ఏదైనా అడ్వైజర్ ద్వారా మనం మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసినట్టయితే కనుక దాన్ని రెగ్యులర్ ప్లాన్ అంటారు. ఇలాగా అడ్వైజర్ ద్వారా మనము ఇన్వెస్ట్ చేసినట్టయితే రెగ్యులర్ ప్లాన్ ద్వారా అతని కమిషన్తో కలిపి ఈ మ్యూచువల్ ఫండ్స్ అనేవి మనము కొనుక్కోవాల్సి ఉంటుంది. మనము మ్యూచువల్ ఫండ్స్లోని ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో అది మనము రెండు రకాలుగా చేసుకోవచ్చు. అది ఒకటి వచ్చేసి ఎస్ఐపి, రెండోది వచ్చేసి లంసమ్. ఎస్ఐపి అంటే కనుక సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్. దీంట్లో వచ్చేసి మనకి రిటర్న్స్ ఫోర్టీన్ పర్సెంట్ వరకు వస్తుంది. ఇందులోని మనము ప్రతి నెల కొంత అమౌంట్ ఇన్వెస్ట్ చేస్తాం. అది హండ్రెడ్ రూపీస్ కాంచి కూడా మనము ఇన్వెస్ట్ అయితే చేసుకోవచ్చు. ఇందులో ఎలా ఉంటుందంటే మార్కెట్ అప్ అండ్ డౌన్స్ని కూడా యావరేజ్ చేసుకొని మనకి ఫోర్టీన్ పర్సెంట్ అనేది రిటర్న్స్ అనేవి వస్తుంది. ఈ లంసంలో కనుక చూసుకున్నట్టయితే కనుక లంసమ్ అంటే మనము ఒక అమౌంట్ మన దగ్గర ఉన్నప్పుడు ఏం చేస్తాం, ఎఫ్డి వేసుకుంటాం. ఎఫ్డిలో మనకి ఎలా అయితే ఇంట్రెస్ట్ వస్తుందో అట్లాగే లంసమ్ అంటే కనుక మన దగ్గర ఒక పెద్ద అమౌంట్ ఉన్నప్పుడు ఇందులో కనుక మనం వేసినట్టయితే లంసంలో రిటర్న్స్ అనేవి బాగా వస్తుంది. ఒక రిటర్న్స్ ఒక దాంట్లో బాగా వస్తుంది అంటే కనుక అర్థం ఏంటంటే దాంట్లో రిస్క్ కూడా ఉంది అని అర్థం. ఇందులో రిటర్న్స్ వస్తుంది బాగా, కానీ కొద్దిగా రిస్క్ కూడా ఉంది. ఎస్ఐపి అంటే ఎలా ఉంటుందంటే మనకి ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. మన ఆర్థిక స్తోమతని బట్టి కూడా మనము ఇన్వెస్ట్మెంట్ అనేది పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. అంటే మనం నెల నెల కడుతున్నాం కదా ఎస్ఐపిలో, దాంట్లో మనం ఈ నెల కట్టగలిగినంత కట్టుకోవచ్చు, వచ్చే నెల కూడా కట్టగలిగినంత కట్టుకోవచ్చు. ఆ ఫ్లెక్సిబిలిటీ అనేది ఈ ఎస్ఐపిలో అయితే ఉంటుంది. మ్యూచువల్ ఫండ్స్ కేటగిరీస్ ఉంటాయి, అవి కూడా చూద్దాం ఒక్కసారి. ఈ మూడు రకాలు. అందులో ఏంటంటే స్మాల్ క్యాప్ మ్యూచువల్ ఫండ్స్ అని, మిడ్ క్యాప్ మ్యూచువల్ ఫండ్స్ అని, లార్జ్ క్యాప్ మ్యూచువల్ ఫండ్స్ అని మనం వింటాం. స్మాల్ క్యాప్ మ్యూచువల్ ఫండ్స్ అంటే ఎలా ఉంటుందంటే ఒక రెండు వందల యాభై ఒకటి సెబీ లిస్టెడ్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో ఆ సెబీ లిస్టెడ్ కంపెనీస్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తాం. ఇందులో ఎలా ఉంటుందంటే కొద్దిగా రిస్క్ అనేది ఉంటుంది. మిడ్ క్యాప్ మ్యూచువల్ ఫండ్స్ కనుక చూసుకున్నట్లయితే కనుక ఒక నూట ఒకటి నుంచి రెండు వందల యాభై వరకు సెబీ ఏదైతే ఉందో ఆ లిస్టెడ్ కంపెనీస్లోని మనము ఇన్వెస్ట్ చేస్తాం. ఇందులో కూడా కొద్దిగా రిస్క్ అనేది ఎక్కువే ఉంటుంది. అదే లార్జ్ క్యాప్ మ్యూచువల్ ఫండ్స్ విషయానికి వచ్చేసరికి ఒకటి నుంచి వంద వరకు ఉన్న సెబీ లిస్టెడ్ కంపెనీస్లో ఇందులో ఇన్వెస్ట్ చేస్తాం. ఇందులో వచ్చేసరికి రిస్క్ అనేది కొద్దిగా లో ఉంటుంది. మనము ఎప్పుడైనా సరే మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నాము అంటే కనుక at least five years invest చేయడానికి ప్రయత్నించాలి. అలా ఇన్వెస్ట్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి వచ్చే రిటర్న్స్ ఏవైతే ఉన్నాయో అవి మంచిగా వస్తాయి. ఇదండి మ్యూచువల్ ఫండ్స్ గురించి పూర్తి వివరాలు. మీరు కనుక మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే కనుక ఇంకా మరిన్ని వివరాలు తెలుసుకొని ఈ మ్యూచువల్ ఫండ్స్లో అయితే ఇన్వెస్ట్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.